ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎవరైతే పెళ్లి సమస్యతో బాధపడుతున్నారో, ఎన్నో రోజులుగా సంబంధం కోసం ఎదురు చూస్తున్నారు, మా బిడ్డకు ఒక మంచి సంబంధం దొరకటం లేదు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, ఎన్నో పూజలు చేశాము, హోమాలు చేశాము, ఎన్నో పరిహారాలు చేస్తున్నాం, అయినా సరే అయినా సరే ఈ సమస్య నుండి గట్టెక్కే మార్గమే కనబడటం లేదు అని బాధపడుతున్న తల్లిదండ్రులందరూ కూడా మీ బిడ్డ చేత ఈ శ్లోకాన్ని చెప్పించండి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ సమస్య అనేది దూరం అవుతుంది. శ్లోకం చెప్తాను, విని రాసుకోండి. ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ఈ శ్లోకాన్ని ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తెల్లవారుతూ ఉదయం లేవగానే ప్రయత్నం చేస్తే మీకు మంచి ఫలితం అనేది దక్కుతుంది.